అండి, నేను మీ ధనంజయ Neti prapancham. Please subscribe my YouTube channel. ప్రతి పంచాయతీ పరిధిలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే ఒక హాస్పిటల్, మినీ హాస్పిటల్ ఉంటుంది. ఆ మినీ హాస్పిటల్ తాలూకా పనితీరు ఏంటంటే, మన గ్రామంలో ఆ పంచాయతీ పరిధిలో ఎవరికైనా ఎటువంటి మినీ ప్రాబ్లమ్స్ వస్తే, అంటే జలుబు, దగ్గు, జ్వరం, బీపీ, షుగర్ ఎటువంటి వ్యాధులు ఏవైనా వస్తే ఆ మినీ హాస్పిటల్కి వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఉన్న మెడిసిన్ని మనం తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, ప్రెగ్నెంట్ స్త్రీలకి ప్రెగ్నెంట్ స్త్రీలకి ఫస్ట్ మంత్ నుంచి ఆశా కార్య ఆశా కార్యకర్తలు అబ్జర్వేషన్లో ఉంటారు. ఎటువంటి ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తారు. అయితే ఈ విషయాలన్నీ కనుక్కోవడానికి మా Neti prapancham ఈరోజు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్స్తో ఫేస్ టు ఫేస్. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. చూస్తూనే ఉండండి. ప్లీజ్ రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నమస్తే అండి.
మేడం గారు, ఇప్పుడు పంచాయతీ పరిధిలో కొంతమంది పేషెంట్లకి కొన్ని జ- జబ్బులకి ఎటువంటి మెడిసిన్ మీరు ఇస్తారు, ఒకసారి చెప్పగలరా?
నమస్కారం అండి, నా పేరు సూర్యకుమారి. ఇక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రతి విలేజ్లో ఒకసారి ఉంటుంది. నేను అక్కడ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ నుంచి మనకి వన్ నాట్ ఎయిట్ డ్రగ్స్ వస్తాయి. మైనర్ డిసీజెస్కి ఇస్తాము అవి. అంటే పేషెంట్స్కి జలుబు, దగ్గు, జ్వరము, తలనొప్పి, విరేచనాలు, తర్వాత బీపీ, షుగర్ పేషెంట్లకు కూడా ఇక్కడ మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా మందు మందులు అనేవి వస్తాయి. టోటల్గా వన్ నాట్ ఎయిట్ డ్రగ్స్ వస్తాయి. అలాగే డయాగ్నోస్టిక్స్ కూడా వస్తాయి. అంటే మలేరియా, డెంగ్యూ, హెచ్బిఎస్ఏజీ, తర్వాత హెచ్ఐవి కిట్స్ కూడా వస్తాయి మనకి. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ మేనేజ్మెంట్ కిట్ కూడా వస్తుంది. సర్జికల్ మేనేజ్మెంట్ వస్తుంది. మైనర్ డిసీజ్, మైనర్ ఏవైనా ఎమర్జెన్సీ అయితే ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక మేజర్ ఇంజురీస్ ఏమైనా అయితే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి పిహెచ్సికి రిఫర్ చేయడం జరుగుతుంది, ప్రైమరీ హెల్త్ సెంటర్కి. అదేవిధంగా గర్భిణీలకు కూడా ఇక్కడ మనకి వాళ్ళకి కూడా ఆరోగ్య సదుపాయాలు చేయడం జరుగుతుంది. విజిట్లు గర్భిణీ స్త్రీకి ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ చేసి అక్కడి నుంచి వాళ్ళకి రెండు టీటీ ఇంజక్షన్లు కూడా మన దగ్గరే వేస్తాము, వాళ్ళకి బేబీకి దాని ద్వారా టెటనస్ అనేది రాకుండా ఉండడానికి. అదేవిధంగా గర్భిణీకి మనం రిజిస్ట్రేషన్ చేసినప్పటి నుంచి ప్రతి నెల వాళ్ళకి ఎన్ని విజిట్స్ అయితే ఉంటాయో సిక్స్ విజిట్స్ అవన్నీ కూడా ఇక్కడ చేస్తాము. వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము ఆశా వర్కరు, ఏఎన్ఎం, మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ వెళ్ళి విజిట్ చేసి వాళ్ళకి ఆరోగ్య సూత్రాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి డెలివరీ అయినంత వరకు ప్రతి ఒక్కటి కూడా ఫాలో అప్ చేయవలసిన బాధ్యత మాదే. తర్వాత వాళ్ళకి నార్మల్ డెలివరీ వాళ్ళకి నార్మల్ డెలివరీ పాసిబిలిటీ ఉంటే పిహెచ్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి ఒక ఆశా వర్కర్, ఏఎన్ఎం కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ డెలివరీ అయిన తర్వాత బేబీ పుట్టినంత వరకు ఆశా వర్కర్ ఉండి వాళ్ళకి వ్యాక్సిన్ అయింది తర్వాత ఆ వ్యాక్సిన్ అయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ బేబీకి వ్యాక్సిన్ కూడా మా మేమే చేయడం జరుగుతుంది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో. ఆ వ్యాక్సిన్ అయిన తర్వాత ఐదు పది సంవత్సరాల వరకు ఆ బేబీ వ్యాక్సినేషన్ అన్నీ కూడా మేమే చేయడం జరుగుతుంది. అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత బేబీకి ఎటువంటి ఎలాగా చూ చూడవాలి చూడాలి అవన్నీ కూడా సూత్రాలు మేము ఆరోగ్యమైన సూత్రాలు మేమే చెప్పడం జరుగుతుంది. విజిట్ చేయడం కూడా బేబీని జరుగుతుంది. బేబీకి ఏవైనా కాంప్లికేషన్స్ లాంటివి ఏమైనా ఉంటే ఆ బేబీకి రిఫర్ చేయడం పైకి కూడా చెప్తాము. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బేబీని చూసుకోవడంలో, ఎటువంటి ఆహారం ఇవ్వాలి బేబీకి, ఏ నెలలో ఏ బేబీలో ఏ మార్పులు రావాలి బే అవన్నీ కూడా మేము తెలియజేయడం జరుగుతుంది తల్లికి. అదేవిధంగా బీపీ షుగర్ పేషెంట్లు కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే బీపీ ఎక్కువ ఉంటాయో వాళ్ళకి ఆ డోస్ పెంచడం కానీ, ఒకవేళ మా సీరియస్ ఏమైనా ఎమర్జెన్సీ కండిషన్స్ అయితే ప్రైమరీ హెల్త్ సెంటర్కి ఇక్కడ నుంచి రిఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం చేస్తాం మేము. ఆ క్యాన్సర్ స్క్రీనింగ్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే అదర్ ఫెసిలిటీస్కి రిఫర్ చేయడం జరుగుతుంది. టీబీ కేసెస్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. టీబీ పేషెంట్స్కి ఏమేమి మెడిసిన్ వస్తుందో అది మా మా ఆశా వర్కర్ ద్వారా మేము రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ అతనికి ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి ఆ మెడిసిన్ అయితే తీసుకొని వచ్చి ఆ అతనికి ఏ ఆరోగ్య నియమాలు పాటించాలో కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ మాత్రలు దగ్గరుండి నేను ఏఎన్ఎం ఆశా వర్కర్ దగ్గరుండి ఆ మాత్రను కూడా వేయించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ఇంకా
మేడం గారు ఇంకో విషయం, పాము కాటుకి మన సచివాలయంలో
పాము ఫస్ట్ ఎయిడ్ పాము కాటుకు అనేది ఇక్కడ మనకి మెడిసిన్ అనేది ఉండదు. ఆ మెడిసిన్ మన ఫస్ట్ ఎయిడ్ మేనేజ్మెంట్, అది పాయిజనస్ స్నేక్, ఆ పేషెంట్కి ఇవ్వాల్సిన ఫస్ట్ ఎయిడ్ మేనేజ్మెంట్ ఇచ్చి ఆ పేషెంట్కి ధైర్యం చెప్పి వన్ నాట్ వన్ నాట్ ఎయిట్కి ఎమర్జెన్సీ కాల్ చేసి ప్రైమరీ హెల్త్ సెంటర్కి పంపించడం అనేది కూడా మనం చేస్తాము. ఫస్ట్ ఎయిడ్ వరకు మేము ఇక్కడ చేస్తాము. Snake bite, rat bite, scorpion bites, any scorpion bites కూడా ఫస్ట్ ఎయిడ్ మేనేజ్మెంట్ వరకు మనకి పి సబ్స్ అదే ఆయుష్మాన్ మందిర్లో చేయడం జరుగుతుంది.
అంటే మ్యాక్సిమం ఆయుష్మాన్ మందిర్లో అంటే ప్రతి పంచాయతీలో ఆయుష్మాన్ మందిర్లో మ్యాక్సిమం మెడిసిన్ అనేది అందుబాటులో ఉంటాయి.
One nought eight one nought eight drugs ఉంటాయి. ఎమర్జెన్సీగా ఫస్ట్ ఎయిడ్ మేనేజ్మెంట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. స్నేక్ బైట్, ర్యాట్ బైట్ అవన్నీ ప్రైమరీ హెల్త్కి పంపించడం జరుగుతుంది.
అంటే మే మేజర్ అవుతే మీరే పంపిస్తారా?
పంపిస్తాం ఇక్కడ నుంచి.
చూసారు కదా, ప్రతి పంచాయతీ వ్యవస్థలో కూడా ఆయుష్మాన్ భవన్ అనే ఒక అంటే మెడికల్ సెంటర్ పెట్టి మ్యాక్సిమం మెడిసిన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లీజ్ దయచేసి పంచాయతీ పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా ముందుగా మన ఆయుష్మాన్ భవన్ ఆరోగ్య మందిరం దగ్గరకు వచ్చేసి తన తాలూకా జబ్బులు చూపించుకున్న తర్వాత మేజర్ అయిన తర్వాత వాళ్ళే పంపిస్తారు ఇక్కడి నుంచి. ముందు గవర్నమెంట్ స్పెషాలిటీస్ని వాడుకోవడం నేర్చుకోండి. ఇట్లు మీ ధనంజయ Neti prapancham.